మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు, అంటే 4 months క్రితం వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఒక ఆయన ఊగి ఊగి మరీ చెబుతూ ఉండే, నేను ఒక పోలీస్ కానిస్టేబుల్ కొడుకునబ్బా, ధరల రేట్లు పెరిగిపోతే, కూరగాయల ధరలు రేట్లు పెరిగిపోతే, నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోతే ఆ కుటుంబం గడవడం ఎంత కష్టమని కల్లారా చూశానబ్బా, సినిమా డైలాగులు కల్లారా చూశానబ్బా, నేను ఒక పోలీస్ కానిస్టేబుల్ కొడుకునబ్బా అని చెప్పి ఒక ఆయన అంటూ ఉండే. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. 4 నెలల కిందట నిత్యావసర ఈ కూరగాయల ధరలు ఎంతైతే ఉన్నాయో అంతకు మూడింతలు రేట్లు పెరిగాయి. ఇప్పుడు అంతకు మూడింతలు. ఆ పోలీస్ కానిస్టేబుల్ కొడుకు ఎవరైనా చెప్పండి అయ్యా, వీలైతే ఒక టమోటా దీక్షను, మరీ వీలైతే ఒక ఉల్లిపాయ దీక్షను అన్న చేసి ఆ టమోటాలు, ఉల్లిపాయలు, ఆ తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి, ఈ రేట్లు తగ్గేంత వరకు ఆయన దీక్ష చేస్తానని చెప్పి ఆ దీక్ష అన్న చేయమని చెప్పండి. ప్రభుత్వంలో ఉన్నారు, లేదు అంటే వెళ్ళి ఆ సబ్సిడీ కింద ఏమంటారు ఆ రేట్లు తగ్గించిన జనాలకి ఇవ్వమని చెప్పండి. ఏం రేట్లు అయ్యా, ఏం రేట్లు అయ్యా స్వామి? వీళ్ళ అధికారాన్ని చేపట్టినట్టుకి టమాటా 25 రూపాయలు కేజీ ఉండి ఇప్పుడు 110 రూపాయలు ఏమో ఉంది. తెల్లగడ్డలు అదే ఎల్లుల్లి 440, 450 రూపాయలు అంట కేజీ. ఏంటి అవి తినేటివేనా? ఆయిల్ మీద 20-30 రూపాయలు ఒక లీటర్ మీద రేట్లు పెరిగి విపరీతమైన ధరలు. యావరేజ్గా నేషనల్ ప్రైస్ రేట్లతోటి పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. సబ్సిడీ కింద పంపిణీ చేసే ఆ పని చేయట్లేదు వీళ్ళు, కనీసం సబ్సిడీ కింద పంపిణీ చేయట్లేదు. మరి ఇంక అట్లా అనుకుంటే మళ్ళీ సబ్సిడీ కిందని ఇప్పుడు టమాటాలు కేజీ 100 ఉంటే ఇంకెవరికైనా కాంట్రాక్ట్ ఇచ్చి వాని కేజీ 300, 400 రూపాయలకు బిల్లులు చెల్లించినా చెల్లిస్తారేమో, చెప్పలేము వీళ్ళు. ఎటువంటి దాంట్లో అయినా వీళ్ళకి కావాల్సిన వాళ్ళకు ఫేవర్ చేసే విధంగా అవకాశాలు సృష్టించుకోగలడంలో వీళ్ళు చాలా పెద్ద దిట్టలు. టమోటా రేట్లు చూడు, క్యారెట్ చూడు, బీట్రూట్ చూడు, ఏవి చూడు, ఎర్రగడ్డలు చూడు, తెల్లగడ్డలు చూడు, ఎర్రగడ్డలు అంటే అదే, ఆనియన్ చూడు, వెల్లుల్లి చూడు, టమోటాలు చూడు, ప్రతి రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. మరి ఆ పోలీస్ కానిస్టేబుల్ కొడుకు కనిపించట్లేదమ్మ. పాపం జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడే వీళ్ళ నాన్నగారు పోలీస్ కానిస్టేబుల్ అనే గుర్తుకొస్తుంది, ఈయన కార్లకు ఈఎంఐలు గుర్తుకొస్తాయి, ఆడపిల్లల భద్రత గుర్తొస్తుంది, మహిళల భద్రత గుర్తొస్తుంది, 4 బెత్తం దెబ్బలు గుర్తొస్తాయి. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈయన పోలీస్ కానిస్టేబుల్ కొడుకు ఆ కుటుంబాలు కూరగాయల బాధ ఎట్లనో, నిత్యావసర సరుకులు ఎంత కష్టమో అది గుర్తుకు రాదు. చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు గుర్తుకు రావు, మహిళల భద్రత గుర్తుకు రాదు, 4 బెత్తం దెబ్బలు గుర్తుకు రాదు. ఇప్పుడు చుట్టూ పోలీసులు పెట్టుకొని చక్కగా దాన్ని హోదాని అనుభవించేకి మాత్రమే ఉన్నట్టున్నాడు ఈయన. మరి ప్రభుత్వమైనా ఇది కనీసం సబ్సిడీ కింద అన్నా ఇవ్వాలి కదా. ఇంతకాలం రేట్లు పెరిగిపోతూ ఉంటే దాన్ని అదుపు చేసే ప్రయత్నం అన్నా చేయాలి కదా. అదుపు చేసే ప్రయత్నము చేసినట్లు కనిపించదు. ఆ ప్రజలకు ఉపశమన చర్యలు ఏమీ లేవు, వాసిపోతున్నాయి. 500 పట్టుకొని సంతకు పోతే కావాలి ఒక కవర్ నిండాగానే రావట్లేదట. అంత దారుణమైన రేట్లు ఉన్నాయి. ఏమొస్తాయి? తెల్లగడ్డలు కొనుక్కుంటే కేజీ అయిపోయి కింద వస్తాయి, ఒక కవర్ యాడ్ నుంచి వస్తాయి 500, 450 రూపాయలు. ఆ రేట్లు ఎక్కడ పెట్టి ఒక మంచి క్వాలిటీ ఆనియన్స్ కావాలి అంటే 100 రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది. ఇంకా టమోటాలు అయితే కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే 120 రూపాయలు పెట్టాలి. ఎంత దారుణమైన రేట్లు. కనీసం ప్రభుత్వం దృష్టి కూడా పెట్టట్లే తగ్గించడం మీదను, సబ్సిడీ కింద ఇవ్వడం మీదను. ఏందో మరి వాళ్ళ చుట్టూ ఉన్న గుప్పెడు మంది బాగుపడితే చాలనేది వీళ్ళ సిద్ధాంతం. అదే ఎప్పుడైనా అదే సిద్ధాంతం, ఇప్పుడు కూడా అదే సిద్ధాంతమే. దేంట్లో అయినా జయం జయచంద్ర అనే పాట పాడే ప్రోగ్రాంలలో అయినా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే దోచిపెట్టారు. వరద బాధితులకు అక్కడి నుంచి దోసుకోవాలి, ఏదున్నా మనకు గుప్పెడు మందికి దోచిపెట్టాలి. అదొకటే ఫస్ట్ ఫిలాసఫీ సక్సెస్ఫుల్గా వీళ్ళు వర్కౌట్ చేస్తారు. అది ఒక పేదోళ్ళకు మంచి చేద్దాం, న్యాయం చేద్దాం, వాళ్ళకి బాధ తీరుద్దాం. అది ఉండింటే కనీసం కూరగాయల రేట్ల మీద కంట్రోల్ ఉండే విధంగా సబ్సిడీ కింద 4 కూరగాయలు ఇవ్వరా? ఏందో కానీయండి.